ప్రజలారా, ఈరోజు కామ్రేడ్ మారోజు వీరన్న వర్ధంతి. సామాజిక ఉద్యమకారుల రణసేనాని ఇండియాలో కులకొలిమిని రగిలించి దోపిడీ కులాల పీచమనిచి దొరగడిలకు నిప్పు పెట్టి వెలిసిన ఎర్రజెండాకు శూద్ర కులాల దళాల మెరుపులద్దిన కామ్రేడ్ మారోజు వీరన్న వర్ధంతి సందర్ సందర్భంగా మా సామాజిక లాల్ నీల్ సలాములు. ఈరోజు మారోజు వీరన్న వర్ధంతి ప్రజలారా. అయితే మారోజు వీరన్న గొప్ప వీరుడు. ఇండియాలో కుల కుల కొలిమిని రగిలించి పీడిత వర్గాలకు బాసటగా నిలిచి ఆయన ఉద్యమం చేసిన సందర్భం. అయితే ఈ రోజుకు కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. మారోజు వీరన్న గారు ఏ పరిస్థితి అయితే ఉండకూడదు, పీడిత వర్గాల ప్రజలకు అండగా నిలవాలి, దళిత ప్రజలకు అండగా నిలవాలి, ఈ కులాల కొలిమిని రగిలించి అత్యంత అగ్రవర్ణాల అగ్రవర్ణాల ఆధిపత్య పోరులో ఈ కులాల కొలిమి నుంచి రగిలించి మన మారోజు వీరన్న గారు ఆ రోజు ఎత్తుకున్న నినాదం. అయితే నిన్న జరిగినటువంటి పరిస్థితి ఈ దొరల అహంకారంలో ఈ దళిత బిడ్డలు మగ్గిపోక తప్పట్లేదు. నిన్న జరిగిన దేవరుప్పులలో కాంగ్రెస్ సంస్థాగత నిర్ మీటింగ్లో దళిత బిడ్డలు మాకు జరుగుతున్న అన్యాయాన్ని అక్కడికి జిల్లా పరిశీలకులు అద్దంకి దయాకర్ గారు వస్తే ఆ దళిత బిడ్డలు ఆ యొక్క నాయకునికి చెప్పుకుందాం, వస్తున్నారని తెలిస్తే అక్కడికి వెళ్ళి చెప్పుకుందామని వెళుతున్న సందర్భంలో ఈ దొరల అహంకారం పెరిగిపోయి వారిని తీసుకెళ్లి మూడు పోలీస్ స్టేషన్లలో తిప్పి తిప్పి సాయంత్రం వదిలేయడం జరిగింది. పొద్దున అరెస్ట్ చేసి కొడకండ్ల, దేవరుప్పుల అక్కడ చుట్టూ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో తిప్పడము, సాయంత్రం వదిలేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఇంకా వాళ్ళు ఇంకా వార్నింగ్ ఇస్తున్నారు, మేమేందో చూపెడతాము అని ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారికి వార్నింగ్ ఇస్తున్నారు. మీరు ఇట్లనే ఉంటే మేము ఏం చేయాలో చూపెడతాం అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. బిడ్డ గుర్తు పెట్టుకోండి, కడవెండి గడ్డ దేవరుప్పుల చాకలి ఐలమ్మ నడయాడినటువంటి ప్రదేశం. మీ ఊకదెంపుడు ఉపన్యాసాలకు, మీ యొక్క బెదిరించే బెదిరిస్తే భయపడతారనే ఊహలో నుంచి బయటికి రండి. మంచి మంచి దొరలనే అక్కడ ఎదిరించి మట్టు పెట్టిన ప్రదేశం అది. ఆ కడవెండి గడ్డకు, దేవరుప్పుల గడ్డకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. తెలంగాణలో ఆ కడవెండి గడ్డకు ఉన్న గుర్తింపు, దేవరుప్పుల గడ్డకు ఉన్న గుర్తింపు మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారని నేను ఈ సందర్భంగా మన న్యూస్ తరఫున మీకు హెచ్చరిస్తున్నా. ఏం తప్పు చేసిరని వాళ్ళను అరెస్ట్ చేసిరు? ఇక్కడ జరిగే ఆ గృహ నిర్మాణ నిర్మాణాలకు సంబంధించినటువంటి ఆ పంపిణీ కార్యక్రమాలలో అవకతవకలు జరుగుతున్నాయి. ఇక్కడ మా మాజీ మండల అధ్యక్షుడిని అత్యంత నీచంగా మీరు తనను తీసేయడం జరిగింది. ఎందుకు ఇలాంటి పనులకు మీరు పాటుపడుతున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని చెప్పి వాళ్ళు అక్కడ వస్తున్నటువంటి అద్దంకి దయాకర్ జిల్లా పరిశీలకులు తదితర నాయకులు, కాంగ్రెస్ నాయకులు వస్తున్న సందర్భంలో వాళ్ళు వెళ్ళి చెప్పుకునే పరిస్థితి లేకుండా మీరు అహంకారంతో వాళ్ళని అరెస్టు చేయించడం జరిగింది. ఎన్ని రోజులు మీరు ఇలా ఆపలేరు. నాయకులు, కార్యకర్తలు వాళ్ళు తిరగబడ్డ రోజు మీ అంతిక అంతిమ క్షణాలు లెక్క పెట్టుకోవాలి. వాళ్ళని బెదిరిస్తే భయపడే ఆ గడ్డ కాదు అది. మీరు జాగ్రత్తగా ప్రజలతో మమేకమయ్యి రాజ్యం చెలాయించండి తప్ప బెదిరిస్తే మీకే నష్టం వాటిల్లుతుందని చెప్పి విన్నవించుకుంటున్నాను. జర్నలిస్ట్ ప్రవీణ్.